మార్చి 7 యోహాను సువార్త 6వ అధ్యాయము 1 నుండి 13 వచనములు. ఈ వచనాలు మన ప్రభువు జరిగించిన అద్భుత కార్యాలలో ఒక దానిని వర్ణిస్తున్నాయి. ఆయన చేసిన గొప్ప కార్యాలన్నిటిలో ఏదీ ఇంత బహిరంగంగా అంతమంది సాక్షుల ఎదుట జరిగించబడలేదు. సువార్తలలో ప్రస్తావించబడిన అద్భుతాలన్నిటిలో నలుగురు సువార్తికులు సమానంగా రాసింది ఇదొక్కటే. శిలువ పునరుత్థానం గురించి 4 సువార్తల్లో చెప్పబడినట్లు ఇది ప్రత్యేకంగా గమనించవలసిన అద్భుత కార్యమని చెప్పడానికి ఈ ఒక్క వాస్తవం చాలు. ఒక విషయం ఏమిటంటే, ఈ అద్భుతంలో క్రీస్తువారి దివ్యశక్తిని గురించి మనకు ఒక పాఠం ఉంది. మన ప్రభువు 5 యవ్వల రొట్టెలు 2 చేపలతో 5,000 మంది పురుషులకు భోజనం పెట్టడం మనం చూస్తున్నాం. అందరూ తిన్న తరువాత మిగిలిన 12 గంపలలో ఉన్న రొట్టె ముక్కలను గమనిస్తే ఒక అద్భుత సంఘటన జరిగింది అనడానికి స్పష్టమైన రుజువు మనకి కనిపిస్తుంది. సృజనాత్మక శక్తి ఎంతో బాహాటంగా వినియోగించబడింది. అంతకుముందు ఉనికిలో లేని ఆహారాన్ని ఉనికిలోనికి తేవడం జరిగింది. రోగులను బాగు చేయడం, మరణించిన వారిని బ్రతికించడంలో అంతకుముందు ఉన్న దానినే బాగు చేయడమో లేక పునరుద్ధరించడమో జరుగుతుంది. 5 రొట్టెలతో 5,000 మందికి ఆహారం పెట్టడంలో మాత్రం అంతకు మునుపు ఉనికిలో లేని దానిని సృష్టించడం అనేది తప్పక జరిగి ఉండాలి. ఆత్మలకు మేలు చేయాలని ఆశించే ప్రతి వారికి ఇలాంటి చరిత్ర విశేషమైన జ్ఞానయుక్తంగానూ ప్రోత్సాహకరంగానూ ఉండి తీరాలి. యేసు ప్రభు భూదిగంతముల వరకు రక్షించగలడని ఇది మనకు చూపుతుంది. మృతమైన హృదయాలపై సర్వాధికారము గలవాడు ఆయనే. విరిగిన దానిని బాగు చేయడం, నాశనమైన దానిని తిరిగి కట్టడం, రోగముతో ఉన్న దానిని స్వస్థపరచడం, బలహీనముగా ఉన్న దానిని బలపరచడం మాత్రమే కాదు, వీటికంటే గొప్ప కార్యాలు కూడా ఆయన చేయగలడు. గతంలో లేని దానిని ఉనికిలోనికి రప్పించగలడు. దానిని శూన్యంలో నుండి పిలవగలడు. రక్షణ పొందలేదని మనము ఎవరి గురించి కూడా నిరాశ చెందకూడదు. ప్రాణమున్నంత వరకు నిరీక్షణ ఉన్నట్టే. ఒక దీనపాపి మరీ కఠినుడైపోయాడని లేక మరింత ముసలివాడయ్యాడని హేతువు ఇంద్రియ జ్ఞానము చెప్పవచ్చు. విశ్వాసం ఇలా బదులిస్తుంది: మా ప్రభువు నూతనపరచడమే కాదు, క్రొత్తగా సృష్టించగలడు. తన ఆత్మచేత నూతన హృదయాన్ని సృష్టించగల రక్షకునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ధ్యానం కోసం: యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆదికాండము 18:14.